హాయ్ ఫ్రెండ్స్, మనకు స్వతంత్రం పూర్వము స్వతంత్రం సాధించడానికి అనేక సంస్థలు స్థాపించడము, ఆ యొక్క సంస్థల ద్వారా వ్యక్తులు మరి ప్రజలు అందరూ కూడా పోరాటాలు చేయడం జరిగింది. ఆ యొక్క సంస్థలను ఎవరు స్థాపించారు, ఎప్పుడు స్థాపించారు అనేటువంటి సందర్భం గురించి మనకి ఇటీవల కాలంలో ఏపీపీఎస్సీ కావచ్చు, టీఎస్పీఎస్సీ కావచ్చు, ఆర్ఆర్బీ కావచ్చు, ఎన్టీపీఎస్సీ కావచ్చు, ఈ ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా అడుగుతున్నారు. కావున డిఎస్సికి కూడా మనకి జీకే ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు. ఇటువంటి సింపుల్ బేసిక్ క్వశ్చన్స్ అడుగుతుంటారు కాబట్టి వాటి గురించి ఒకసారి మనం రివిజన్ చేసుకుందాం, చూద్దాం ఫ్రెండ్స్. ఉద్యమాలు, సంస్థలు, సభలు స్థాపించినటువంటి వ్యక్తుల గురించి మనం ఈరోజు చర్చించుకుందాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. భారత స్వాతంత్ర సమర కాలంలో ఏర్పడ్డ విప్లవ సంస్థ ప్రముఖంగా ఈ యొక్క స్వాతంత్ర సమరోద్యమంలో చెప్పుకోవాలంటే ముఖ్యంగా ఈ యొక్క అనుశీలన సమితి అనేటువంటిది మనకి మొదటగా ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఓకే, అనుశీలన సమితి. అయితే Asiatic Society, William Jones, very very important. ఇది గ్రూప్ 1లో కూడా చాలాసార్లు అడిగారు, ఇక్కడ మనకు కూడా ఇవ్వటం జరిగింది. ఏసియాటిక్ సొసైటీ అనేటువంటిది William Jones. Abhinava Bharat V D Savarkar. V D Savarkar ఎవరో కూడా మనందరికీ తెలిసినటువంటి సుపరిచితులేనన్నమాట. 1857 స్వాతంత్ర తిరుగుబాటును అతను ప్రథమ స్వాతంత్ర సిపాయిల తిరుగుబాటు అని కూడా దీన్ని వర్ణించడం కూడా జరిగిందన్నమాట. ప్రథమ స్వాతంత్ర ఉద్యమం అనే యొక్క 1857 సిపాయిల తిరుగుబాటును వర్ణించింది ఎవరంటే ఈ యొక్క విడి సావర్కర్గా మనం చెప్పుకోవచ్చు. ఏసియాటిక్ సొసైటీ అనగానే మనకి Asiatic Society William Jones, Asiatic William Jones Asiatic అలా గుర్తుపెట్టుకోండి. బ్రహ్మ సమాజాన్ని స్థాపించింది ఎవరు, ఆత్మీయ సభను స్థాపించింది ఎవరంటే మనకి రాజా రామ్మోహన్ రాయ్ అన్నమాట. ఈ యొక్క ఆత్మీయ సభే భవిష్యత్తు కాలంలో 1815 అనుకుంటా, తర్వాత కాలంలో మనకి 28 ఆ ప్రాంతంలో బ్రహ్మసభగా కూడా ఇది ఏర్పాటు చేయడం జరిగింది. రాజా రామ్మోహన్ రాయ్ అన్నమాట. ఇతనికి గల బిరుదు అని కూడా అడుగుతారన్నమాట. ఇతను ఈ యొక్క ఇంగ్లీష్ భాషను మన యొక్క భారతదేశంలో అభివృద్ధి చేయడంలో బాగా కృషి కూడా చేసి ఉన్నాడు. అది కూడా గమనించుకోగలరు ఫ్రెండ్స్. ప్రార్థనా సమాజాన్ని స్థాపించినది ఎవరు? ఆత్మరాం పాండురంగ. ఇది చాలాసార్లు అడిగాడు. అయితే ఏ సంవత్సరం అనేటువంటిది కూడా మనం గమనించినట్లయితే 1867 అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రార్థనా సమాజం 1867, ఆత్మరాం పాండురంగ. ఆర్య సమాజం ఎప్పుడంటే 1875, దయానంద సరస్వతి. ఇతను శుద్ధి ఉద్యమం అనేటువంటి శుద్ధి ఉద్యమం, శుద్ధి ఉద్యమ ప్రారంభకుడు ఎవరని ఒకసారి అడగటం జరిగింది మనకి ఏపీపీఎస్సిలో. శుద్ధి ఉద్యమ ప్రారంభకుడన్న దయానంద సరస్వతి. అదేవిధంగా మరి దయానంద సరస్వతి ఏ ఉద్యమం ద్వారా హిందూ మతాన్ని మరలా పునర్నిర్మించడం జరిగిందంటే ఈ యొక్క శుద్ధి ఉద్యమం ద్వారా అనేటువంటిది కూడా తెలుసుకోవాలి. దివ్యజ్ఞాన సమాజం అనేటువంటి దాన్ని ఎవరు స్థాపించారు అంటే మరి మేడం బ్లావట్స్కీ, కల్నల్ ఆల్కాట్. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క దివ్యజ్ఞాన సమాజం అనే పేరుని మనకి థియోసాఫికల్ సొసైటీ అని కూడా అంటారనమాట. థియోసాఫస్ అనేటువంటి పదాల కలయిక వల్ల కూడా వచ్చిందని మనకు కూడా మనం ఈ యొక్క భాషా పదాల్లో తెలుసుకుంటాం. అయితే దివ్యజ్ఞాన సమాజము ఎవరి మీద ప్రభావం చూపిందని కూడా అడగటం జరిగింది. మనకి ఈ యొక్క దివ్యజ్ఞాన సమాజం అనగానే అనేబిసెంట్ అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. బహిష్కృత్ హితకారిణి సమాజము అనగానే మనకి అంబేద్కర్, ఇది అందరికీ కూడా తెలిసినటువంటిది. బహిష్కృత్ హితకారిణి సమాజాన్ని స్థాపించింది ఎవరంటే అంబేద్కర్. సత్యశోధక సమాజము, దీనబంధు సార్వజనిక సభ అనేటువంటి వాటిని స్థాపించింది ఎవరంటే జ్యోతిబా పూలే, జ్యోతిరావు పూలే అని కూడా అంటారు. మొట్టమొదటి బాలికల పాఠశాలను స్థాపించినటువంటి వ్యక్తి కూడా ఇతనేనమాట. అది ఎప్పుడంటే కూడా మనకి 1748లో అతని భార్య మరి ఒక ప్రథమ మహిళా టీచర్గా కూడా చెప్పుకుంటారు అన్నమాట. ఆ రోజుల్లో మహిళలకు చదువు ఎందుకు అనేటువంటి విధానం కొనసాగుతున్నటువంటి సమయంలో కూడా ఆమె ఎన్నో అవమానాలకు గురయ్యి ఒక మహిళా టీచర్గా జ్యోతిబా పూలే యొక్క ప్రోత్సాహంతో దాదాపుగా అతను చాలా పాఠశాలను కూడా, బాలికల పాఠశాలను కూడా స్థాపించడం జరిగిందన్నమాట. హితకారిణి సభ, హితకారిణి సభ అంటే కందుకూరి వీరేశలింగం పంతులు అన్నమాట. మరి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ఈ ఉద్యమానికి ప్రథమంగా కృషి చేసినటువంటి వ్యక్తి, మూఢనమ్మకాలను ప్రార్థున్నటువంటి వ్యక్తి ఎవరంటే కందుకూరి వీరేశలింగం అన్నమాట. తత్వబోధిని సభ ఎవరంటే దేవేంద్రనాథ్ ఠాగూర్, రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క బంధుత్వం అన్నమాట. బెతూన్ స్కూల్ ఎవరు స్థాపించారంటే ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అనమాట. ఇతను దక్షిణ భారత విద్యాసాగర్ అని కూడా మనకి ఈ యొక్క కందుకూరి వీరేశలింగాన్ని కూడా పిలుస్తారనమాట. సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ ఎవరంటే గోపాలకృష్ణ గోఖలే. గోపాలకృష్ణ గోఖలే ఎవరని కూడా మనకి ఒక చాలాసార్లు అడిగాడు. గాంధీ యొక్క గురువు గారు అన్నమాట ఇతను. ప్రాథమిక నిర్బంధ విద్య కోసం అహిర్నిశలు కృషి చేసినటువంటి వ్యక్తి అన్నమాట. 1902లో అతని ఫ్రెండ్ ద్వారా, పోర్స్ అనేటువంటి అతని ఫ్రెండ్ ద్వారా ఈ యొక్క బ్రిటిష్ పార్లమెంట్లో కూడా ప్రాథమిక నిర్బంధ విద్య కొనసాగాలి భారతదేశంలోని కూడా ఒక పత్రాన్ని ఇప్పించడం జరిగింది. అది కొనసాగలేదు, అది ఆమోదం పొందలేదు. కానీ 1910 తర్వాత కాలంలో దాని యొక్క ఎఫెక్ట్తో మనకి ప్రాథమిక ఉచిత నిర్బంధ విద్యను కూడా చేయడం జరిగింది. రామకృష్ణ మిషన్ 1897 ఎవరు స్థాపించారంటే స్వామి వివేకానంద స్థాపించడం కూడా జరిగిందనమాట. ఈ యొక్క స్వామి వివేకానంద గురించి మనం చెప్పాలంటే సర్వమత సమ్మేళనంలో అమెరికాలో చికాగో సమావేశంలో కూడా ఇతను మాట్లాడటం కూడా జరిగిందనమాట. 1893 అనేటువంటిది సెప్టెంబరు 11 అనేటువంటిది కూడా ఇతని విషయంలో ఒక ముఖ్యమైన రోజు. ఇతను అనేక సూక్తులు కూడా చెప్పి ఉన్నాడు. వాటి మీద కూడా ప్రశ్నలు అడుగుతారు. అవి కూడా మనకి ఎక్కడైనా సందర్భం వచ్చినప్పుడు చెప్పుకుందాం. పూనా సార్వజనిక సంఘం మహాదేవ గోవింద్ రనడే లేదా ఎంజీ రనడే అని కూడా అంటారు అనమాట. పూనా సార్వజనిక సంఘం ఎవరు స్థాపించారని చాలా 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 సార్లు అడిగాడు friends. Mahadeva Govind Ranade. Deccan Educational Society అనగానే జీజీ అగార్కర్. జస్టిస్ ఉద్యమం, ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. తర్వాత మనకి జస్టిస్ పార్టీగా కూడా రూపొందడం జరిగింది. ఇది బ్రాహ్మణుల మీద ఉన్నటువంటి వ్యతిరేకతతో బ్రాహ్మణులు లేకుండానే మనకు వివాహాలు జరపడం కూడా జరిగిందన్నమాట. ఈ జస్టిస్ పార్టీ తర్వాత కాలంలో తమిళనాడులో సీఎం కావటం, తర్వాత అనేక పార్టీలు దాని నుంచి రావడం కూడా జరిగిందన్నమాట. జస్టిస్ ఉద్యమం యొక్క ప్రారంభకుడు ఎవరంటే టిఎం నాయర్. మనుచరిత్రను తగలబెట్టాలని కూడా చెప్పినటువంటిది ఈ యొక్క జస్టిస్ ఉద్యమమేనన్నమాట. బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యాన్ని నిరసనతో నిరసిస్తూ వెలిసిన ఉద్యమం ఏదని కూడా చాలాసార్లు అడిగాడు మనకు. లోక్ సేవా మండలి లాలా లజపతి రాయ్, లాలా లజపతి రాయ్ అన్నమాట. లాల్ బాల్ పాల్ త్రయంలో ఇతను ఒకడు అన్నమాట. వీళ్ళు అతివాద త్రయం. శారదా సదన్ పండిత రమాబాయి అన్నమాట. శారదా సదన్ స్థాపించింది, ఇది కూడా చాలాసార్లు అడిగాడు. శారదా సదన్ అనగానే పండిత రమాబాయి మనకు గుర్తుకు రావాలి. జస్టిస్ ఉద్యమం గుర్తుపెట్టుకోండి friends. Deccan Educational Society Agarkar. Forward Bloc Subhash Chandrabose, ఇది మనకు ఫార్వర్డ్ బ్లాక్ అనేటువంటి తెలిసినటువంటిది. 1942 నుంచి 45 దాకా కూడా ఇతను సింగపూర్, జపాన్ కేంద్రంగా చేసుకొని హిట్లరు సపోర్టుతో కొంత ఓన్ ఆర్మీని కూడా నడపడం కూడా జరిగిందనమాట. ఆంధ్ర మహిళా సభ అనగానే మనకి దుర్గాబాయి దేశ్ముఖ్. మరి మహిళలు లేదా ఆడపిల్లలు లేదా గర్ల్స్ బాలికల విద్య మీద ఒక కమిటీని కూడా వేయటం జరిగింది స్వతంత్ర అనంతరం 1958లో. అప్పుడు దుర్గాబాయి దేశ్ముఖ్ ఆ కమిటీకి అధ్యక్షురాలుగా కూడా పనిచేసి మహిళలకు విద్యను అందించాలి, దానికి గల లోటుపాట్లను కూడా తెలియజేసింది. రామదండు జాతీయ వినోదశాల అనేటువంటి ఈ యొక్క రామదండు అనేటువంటి ఒక సేవా సంఘాన్ని ఎవరంటే దుగ్గిరాల గోపాలకృష్ణయ్య అన్నమాట. జాతీయ వినోదశాల కూడా దుగ్గిరాల గోపాలకృష్ణ, అలా గుర్తుపెట్టుకోండి. Home Rule League, Lathi Club. Home Rule League అనగానే మనకి బాలగంగాధర్ తిలక్, అనీబిసెంట్ గుర్తొస్తారన్నమాట. మొదట ప్రారంభించింది హోమ్ రూల్ లీగు 1916 ఆ ప్రాంతంలో బాలగంగాధర్ తిలక్, తర్వాత 1917 ఆ ప్రాంతంలో కూడా, తర్వాత ఏమంటే ఈ యొక్క మద్రాసు, ముంబై ఇక్కడ కూడా మనకు అనీబిసెంట్ ప్రారంభించడం కూడా జరిగింది. గోహత్య నిషేధ సంఘం బాలగంగాధర్ తిలక్ అన్నమాట.
అఖారస్ వ్యాయామశాల బాలగంగాధర్ తిలక్ అన్నమాట. మరి అదే సమయంలో మనకి సింధుకి ఆ ప్రాంతానికి ఆర్యుల రాకను గురించి తెలియజేసేటువంటి ఆర్కిటిక్ ఆఫ్ హోమ్ అనేటువంటి ఒక గ్రంథాన్ని కూడా ఈ యొక్క బాలగంగాధర్ తిలక్ రాయటం కూడా మనందరికీ కూడా తెలిసినటువంటిదేనన్నమాట. ఆజాద్ హింద్ సేవ రాజ్ బిహారీ బోసు. ఆజాద్ హిందూ ఫౌజ్ అంటే ఆ నినాదం అనేటువంటిది ఆయన చంద్రబోసు. ఇక్కడ ఆజాద్ హింద్ సేవ అనేటువంటిది రాజ్ బిహారీ బోస్ అన్నమాట. ఇవన్నీ కూడా డిఎస్సికి, డిఓఈఓకి, అదే సమయంలో మనకి ఇతర సోషల్ వెల్ఫేర్ కావచ్చు, ఏపీపీఎస్సి, టీఎస్పీఎస్సీ అన్ని ఎగ్జామ్స్ కూడా ఈ సింపుల్ బేసిక్ జీకే అనేటువంటిది నేర్చుకున్న తర్వాత ఏదైనా మనం నేర్చుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇటువంటి నోటిఫికేషన్ మీకు నేను వీడియో చేసిన వెంబటే మీకు రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. భారత్ మాతా సొసైటీ అనేటువంటి సొసైటీని స్థాపించింది ఎవరంటే అజిత్ సింగ్ అన్నమాట. ఇది కూడా చాలాసార్లు అడిగాడు, ఒకసారి సివిల్స్లో కూడా అడిగారు. 2000 ముందు ప్రాంతంలో సివిల్స్ పేపర్లు కానీ గమనించినట్లయితే ఇట్లాంటి సింపుల్ బేసిక్ క్వశ్చన్స్ కూడా అడిగి ఉంటారు. భారతమాత సొసైటీ అజిత్ సింగ్, అజిత్ సింగ్ భగత్ సింగ్ యొక్క బాబాయ్ అనుకుంటా. బాంబే ప్రెసిడెన్సీ అసోసియేషన్ ఎవరంటే బాంబే ప్రెసిడెన్సీ అసోసియేషన్ అనగానే మనకి మితవాదుల్లో ముఖ్యుడు ఫిరోజ్ షా మెహతా. స్వరాజ్య పార్టీ అనగానే సిఆర్ దాస్, చిత్తరంజన్ దాస్ అన్నమాట. మరియు మోతీలాల్ నెహ్రూ. ఇది 1923 ప్రాంతంలో స్థాపించడం జరిగింది. కాంగ్రెస్ నుంచి విడిపోయి మేము ఈ యొక్క పార్టీని స్థాపించలేదు, కాంగ్రెస్లో ఇది ఒక శాఖ మాత్రమే అని కూడా చెప్పడం జరిగిందన్నమాట. ఇండియన్ అసోసియేషన్ సురేంద్రనాథ్ బెనర్జీ. సురేంద్రనాథ్ బెనర్జీ మొట్టమొదటి భారతదేశం యొక్క ఐసీఎస్గా కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఇప్పుడు ఐఏఎస్ ఎలాగనో ఆ రోజుల్లో ఐసీఎస్ అనేటువంటిది. నందమోహన్ బోస్. మిత్రమేళ విడి సావర్కర్ సోదరులు. Land holders society Dwarakanath Tagore. ఇది అడిగాడు ఫ్రెండ్స్ ఒకసారి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ద్వారకానాథ్ ఠాగూర్ స్థాపించినటువంటి సొసైటీ ఏంటంటే land holders society. Rashtriya Swayam Sevak Sangh Hedgewar, ఇది 1925లో స్థాపించడం జరిగింది. తర్వాత కాలంలో మరి ఇది రాజకీయంగా కూడా ఎంత ప్రముఖంగా మనకి దాని యొక్క పాత్ర వహించిందో మనందరికీ తెలుసు. ఖుదాయే ఖిద్మత్ గార్డ్స్, ఖుదాయే ఖిద్మత్ గార్డ్స్ అనేటువంటి ఒక ముస్లింకు సంబంధించినటువంటి ఒక సంస్థ ఎవరంటే ఖాన్ అబ్దుల్ గఫూర్ ఖాన్ అనమాట. ఖాన్ అబ్దుల్ గఫూర్ ఖాన్ అని ఏమంటారు, ఇంత బిరుదు కూడా అంటే సరిహద్దు గాంధీ అనమాట. ఓకే, హరిజన్ సంఘ్ మహాత్మా గాంధీ. శాంతినికేతన్ విశ్వభారతి ఎవరంటే రవీంద్రనాథ్ ఠాగూర్ అనమాట. ఇతనికి నోబెల్ బహుమతి ఎప్పుడు వచ్చిందని కూడా చాలాసార్లు అడగటం జరిగింది. నోబెల్ బహుమతి 1913లో కూడా రావడం జరిగింది.
శాంతిలో నోబెల్ బహుమతి పొందినటువంటి మొట్టమొదటి ఆసియా వ్యక్తి కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ అన్నమాట. ఇతను శాంతినికేతన్ అనేటువంటి ఒక కళాశాలను కూడా స్థాపించడం జరిగింది. విశ్వభారతి కూడా ఇతను స్థాపించినటువంటిది. దేవేంద్రనాథ్ ఠాగూర్ ఇతని యొక్క నాన్నగా చెప్పుకోవచ్చు. ఇతను స్వతంత్రంలో కూడా ఎంతో ముఖ్య భూమిక పోషించాడన్నమాట. మరి నైట్హుడ్ అభివృద్ధిని కూడా త్వజించడం జరిగింది. ఎప్పుడంటే 1913, 1919 ఈ యొక్క జలియన్ వాలాబాగ్ దురంధరం ఏప్రిల్ 13 జరిగినటువంటి దానికి నిరసనగా ఇతను నైట్హుడ్ అవార్డు బ్రిటిష్ ఇచ్చినటువంటి దాన్ని కూడా త్వజించడం కూడా మన అందరికీ తెలిసినటువంటిది. Deva Samaj, Satyanand Agnihotra, Indian National Association Mary Carpenter, Indian National Association Mary Carpenter. భూదానోద్యమం, ఇది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. భూదానోద్యమం అనేటువంటిది మొదట ఎవరు అంటే వినోబా భావే. రామన్ మెగసెస్ అవార్డు పొందినటువంటి మొట్టమొదటి భారతీయుడు కూడా ఇతనేనన్నమాట. 1957లో రామన్ మెగసెస్ అవార్డు కూడా ఇవ్వటం ఏర్పాటు చేశారు. ఇది 58 నుంచి కూడా ఇస్తున్నారు. మొట్టమొదటిసారిగా వినోబా భావేకి భారతీయుల్లో ఇవ్వడం జరిగిందన్నమాట. ఇది 6 రంగాల్లో కూడా ఇస్తారు, మనందరికీ తెలిసినటువంటిది. 2024లో కూడా రీసెంట్గా ఇవ్వడం జరిగిందన్నమాట. ఇది ఏమిటి అని మనం గమనించినట్లయితే ఈ యొక్క ఫిలిప్పీన్స్కి చెందినటువంటి రామన్ మెగసెస్ అనేటువంటి వ్యక్తి జన్మదినాన్ని ఆగస్టు 30 అనుకుంటా, ఆ జన్మదినాన్ని పురస్కరించుకొని 30 లేదా 31 తేదీ అనుకుంటా ఇవ్వటం కూడా జరుగుతుందన్నమాట. అది కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి. మొదటి ఓకే, బాయ్ స్కాట్ ఉద్యమం 1908, Lord Baden Powell. Girl Guides 1910, Lord Baden Powell అన్నమాట. ఇది కూడా ఒకసారి. లింగాయత్ ఉద్యమం, ఇది బసవ. ఇది చాలాసార్లు అడిగి ఇటీవల కాలంలో దీని మీద రిజర్వేషన్స్ మీద కొంత రగడ కూడా జరగడం జరిగింది కర్ణాటకలో. అందువలన గుర్తుపెట్టుకోండి, లింగాయత్ ఉద్యమాన్ని ఎవరు ప్రారంభించారు? బసవ. లింగాయత్కు సంబంధించి రిజర్వేషన్లపై ఇటీవల కాలంలో పోరాటాలు చేసినటువంటిది ఏ రాష్ట్రం అంటే Karnataka. Red Cross Henry Dunant, Henry Dunant అనేది గుర్తుపెట్టుకుని. నక్సలైట్ ఉద్యమం ఎవరంటే చారు మజుందార్. భారత్ జోడో క్విట్ ఇండియా ఉద్యమం ఎవరంటే బాబా ఆమ్టేన్ అన్నమాట. ఇప్పుడు జోడో యాత్ర మన రాహుల్ గాంధీ దాన్ని చేస్తున్నారు, ఆ సందర్భంగా కూడా గుర్తుపెట్టుకోండి. ఇది భారత్ జోడో ఎవరంటే బాబా ఆమ్టే. షార్ట్ హ్యాండ్ అంటే మనకు టైపు సంబంధించినటువంటిది ఎవరు కనుగొన్నదంటే pit man. Short hand type చేయాలంటే పిట్గా ఉండాలి అనేటువంటిది అట్లా గుర్తుపెట్టుకోండి. షార్ట్ హ్యాండ్ పిట్ మ్యాన్ అన్నమాట. పెన్నీ పోస్టేజ్ విధానం Sir Sandford Hill. Salvation Army William Booth.
సాల్వేషన్ ఆర్మీ అనేటువంటిది ఎవరంటే విలియం బూత్, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది మరి ఈరోజు ఉన్నటువంటి యొక్క సంస్థలు, సభలు స్థాపించినటువంటి వ్యక్తులు. మరో క్లాస్తో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సలహాలు, సూచనలు కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. Please subscribe our channel. ఇది బేసిక్స్ నేర్చుకుంటేనే మనం దేంట్లో అయినా కూడా సాధన చేయగలం. Thank you friends, all the best, good luck.